Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటో వచనం వరకు హాగరు తన కుమారుడైన ఇష్మాయేలును తీసుకొని ఆవిడి అబ్రహాము ఒక నీళ్ల తిత్తినిచ్చి ఇంట్లో నుంచి పంపించేశాడు. ప్రియ దేవుని బిడలారా, అయితే వారు ప్రయాణములో ఆ నీళ్లు అయిపోయిన పిదప ఆ పిల్లవాడు అంటే హాగరు కుమారుడు ఇష్మాయేలు దప్పిచేత ఆ కుమారుడు చనిపోయే పరిస్థితి వచ్చింది. నీళ్ల తిత్తిచ్చాడు అబ్రహాము హాగర్కి, ఆ చిన్న అబ్బాయి ఇష్మాయేల్కి ఇంట్లో నుండి పంపించేశాడు. అరణ్యంలో దాకా వచ్చారు. ఇచ్చిన నీళ్లు అయిపోయాయి. ఆ పిల్లవాడికి నీళ్లు లేక చనిపోయే పరిస్థితి ఏర్పడింది. హాగరు ఏడుస్తూ ఉంది. దేవుని దూత ఆమెతో మాట్లాడి అక్కడికక్కడ తన కళ్ళు తెరిచినప్పుడు ఆమెకు నీళ్లు ఓట కనబడింది. ఆ నీళ్లు ఆ పిల్లవానికి త్రాగించగా అతడు బ్రతికిను అనే మాట మనం బైబిల్లో చూస్తాం. దేవుడు మన మనోనేత్రాలు తెరిచే వరకు దేవుడు మనకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు మనం గ్రహించలేము. మన కళ్ళ ముందే దేవుడు మేలులు సిద్ధపరుస్తాడు. మీరు దేనినైతే వెతుకుచున్నారో, దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో, ఏ ఆశీర్వాదం కొరకైతే ఈ ఉదయకాలం ముందు చూస్తున్నారో అది మీ ముందే ఉంచాడు దేవుడు. అయితే ఒక రోజున మీ మనోనేత్రం తెరుస్తాడు, ఆ వస్తువు అక్కడే ఉంటుంది, ఆ వ్యక్తి అక్కడే ఉంటాడు. మీ కూతురికి భర్త కావచ్చు, లేక చక్కని కోడలు కావచ్చు, లేదా దేవుడు మీకు సిద్ధపరిచిన ఉద్యోగం కావచ్చు, లేక మీకు కావలసిన సొంత గృహం కావచ్చు, మీకు కావలసిన కారు కావచ్చు, ఏ దీవెనైనా కానీ దేవుడు అక్కడే ఉంచుతాడు. అయితే దేవుడు వారి మనోనేత్రను తెరిచాక చూచి దేవునిని మహింపరిచింది. ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ గమనించండి, ఎలీషా దగ్గర, ఆ ప్రవక్త దగ్గర గెహజీ ఉండేవాడు. దేవుడు కాపుదలిచ్చాడు ఎలీషాకి, తన శిష్యుడికి. కానీ అది చూడలేకపోయాడు గెహజీ. ఎప్పుడైతే మనోనేత్రము తెరిచాడో, ఆ దేవుడు ఆ శిష్యుడి యొక్క మనోనేత్రం కళ్ళు తెరిచాడో, చుట్టూరు కూడా అగ్నిరథాలు, అగ్ని గుర్రాలు, దేవుడు పెట్టిన కాపుదల చూడగలిగాడు. నిజంగా కొన్నిసార్లు ఈ కళ్ళతో మనకు అర్థం కాదు దేవుడి విషయాలు.
ఈ చెవులకు అర్థం కాదు, మామూలుగా వింటే అర్థం కాదు. అందుకే ప్రతీదీ కూడా ఆ ప్రభు చెప్తారు కదా, వినగలిగిన చెవులు కావాలి, చూడవలసిన విధంగా చూడాలి. నిజంగా మనోనేత్రం తెచ్చారట, చుట్టూరు కూడా సైన్యం ఉన్నారు. ఈ రోజున దేవుడి నీ మనోనేత్రాన్ని తెరిస్తే నువ్వు దేనికోసం వెతుకుతున్నావో ఆశీర్వాదము అక్కడే నువ్వు చూడగలుగుతావు. గమనించండి, అబ్రహాము నీళ్ల తిత్తి ఇచ్చి పంపించేశాడు. ఒక మనుషుడు ఇచ్చేవి ఎప్పుడు అయిపోవచ్చు, మనుషుని యొక్క దీవెన అలా ఉంటుంది. కానీ దేవుడు మాత్రం ఇచ్చేవి అయిపోయేవి కాదు. నీటి ఓట ఇచ్చాడు అబ్రహాము, నీళ్ల తిత్తి ఇచ్చాడు, కాసేపట్లో అయిపోయినాయి. మనుషులు ఇచ్చే దీవెనలు మనుషులు ఇచ్చేవి కాసేపట్లో అయిపోతాయి, కానీ దేవుడిచ్చేవి నీకు శాశ్వతంగా ఉంటాయి. కనుక దేవుని ద్వారా అడిగి పొందుకోండి, దేవుని ద్వారా అడిగి పొందుకోండి. కనుక నిజంగా ఆ నీళ్లు త్రాగి బ్రతికి చనిపోవలసిన ఆ రోజుతో తన కుమారుడు చాప్టర్ క్లోజ్. కానీ దేవుడు ఆ నీళ్ల ఆ ఓటను కలగజేస్తే అతనే అక్కడే పెరిగాడు, ఒకరోజు పెద్దవాడయ్యాడు, అక్కడే పెళ్లి చేశారు. ఆ కుమారుడులో నుండి పన్నెండు మంది రాజులు వచ్చారు. ఎంత ఆశీర్వాదం అండి, ఎంత దీవెనండి. దేవుడు సమకూరిస్తే అలా ఉంటాయి. దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంటే అలా ఉంటుంది. కనుక దేవుని ప్రణాళిక కొరకు నీ ముందు దేవుడు ఏ మేలు సిద్ధపరిచాడో ఆ మేలు చూడాలని, అది స్వతంత్రించుకోవాలని కూడా ప్రార్థన చేయాలి. దేవుడు నీ ముందు పెట్టిన ఆశీర్వాదం పొందుకోవాలక, స్వతంత్రించుకోవాలక, అది కావాలని ప్రార్థన చేయండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడారు. నిజంగా అక్కడే మా కోసం కావలసిన దీవెన ఉంచారు. కానీ మేము చూడలేని పరిస్థితి. ఎప్పుడైతే మనోనేత్రం తెరిచారో ఆ దీవెన చాలా అద్భుతకరంగా ఉంది. ఒక మనిషి నీళ్లు ఇచ్చి పంపించాడు, ఆ నీళ్లు అయిపోయాయి. మనిషి ఆశీర్వాదం మనిషి ఇచ్చేది అలాగే ఉంటుంది. కానీ మీరు ఇచ్చే దీవెన, మీరిచ్చే సమృద్ధి, మీరిచ్చేది ఎన్నటికీ ఎన్నటెన్నటికీ మీ ఆశీర్వాదం అలా ఉండాల్సిందే ప్రభువా. అలాగునే నాయన దావీదును కూడా దీవించారు, ఆశీర్వాదము అట్లా ఉండాల్సిందే అన్నట్లుగా దీవించారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మనోనేత్రం తెరవండి, మీ ఆశీర్వాదాలు మేము గమనించాలి ప్రభువా. మీ కొందనాలు, మీ మేలులు మేము చూడాలి. బహుతరాలకు మేము దీవెనకరంగా ఉండాలి. మీ ప్రణాళిక, మీ ఉద్దేశాలు మా ఎడలు నెరవేర్చమని ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారికి ఏం వెతుకుతున్నారో ప్రభువా, అది వారి కళ్ళ ముందు ఉంచండి ప్రభువా. అది వారు పొందుకోవాలి, అది వారు స్వతంత్రించుకోవాలి, అది వారు అనుభవించాలి, ఆ మేలును పొందుకోవాలి. మీ నామానికి మహిమ తెచ్చుకొని అలాగే వారిని ప్రభు మంచి ఆయుష్ ఆరోగ్యాలతో నింపి పెళ్లి రోజులుగా, పుట్టినరోజులుగా ఈరోజు ఎవరైతే బాప్టిజం పొందిన రోజులు ఉన్నాయో చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు వారి ప్రయాణాల్లో కూడా తోడుగా ఉండి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, Amen. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ.